హాయ్ హలో నమస్తే, welcome back to my YouTube channel. So my dear friends, నిన్న ఏదైతే పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదున హైదరాబాదు మహానగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో జరిగినటువంటి బతుకు భరోసా మహాసభ విజయవంతమైందని నేను ప్రత్యేకంగా భావిస్తూ, అలాగే కొందరి వ్యక్తుల యొక్క అభిప్రాయాన్ని ఈ వీడియోలో మీకు అందిస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ అందరూ సంఘటితంగా వ్యవస్థని ముందుకు తీసుకెళ్తున్నారని నా అభిప్రాయాన్ని, అలాగే కొందరి యొక్క నెగిటివ్ అభిప్రాయాన్ని కూడా ఈ వీడియోలో మీకు ఈ వీడియో ద్వారా ముందు పరుస్తున్నాను. దయచేసి ఈ వీడియోని లాస్ట్ ఎండ్ వరకు మీరు వాచ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Let's go. నిన్న జరిగిన బతుకు భరోసా మహాసభ దిగ్విజయంగా విజయవంతమైందని చెప్పొచ్చు. ఇకపోతే కొందరి యొక్క అభిప్రాయం ఏంటంటే, అక్కడ కేవలం ఒక ఐదు వందల మంది కూర్చునే ఉండేంత ప్లేస్లో వేలాది మందికి ఆహ్వానం అయితే రమ్మని పిలవడం జరిగింది. మరి అక్కడ కూర్చోడానికి సరైనటువంటి ప్లేసే లేనప్పుడు ఎందుకు పిలిచారని చెప్పేసి వారి యొక్క మనోభావాలు అయితే వ్యక్తపరుస్తున్నారు. అది ఇందిరా పార్క్ అనేది, అక్కడ ధర్నా చౌక్ అనేది, అక్కడ కేవలము ఎవరికైతే బాధితులు ఉంటారో, ఎవరికైతే ప్రభుత్వానికి మనం గుర్తు చేసే అంశాలు ఏముంటాయో అక్కడ ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి హక్కుల్ని సాధించుకోవడానికి మనము పోరాడడానికి కేవలం అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆ ఇందిరా పార్క్లో ఉన్నటువంటి ధర్నా చౌక్ అది. అక్కడ కేవలం లిమిటేషను ఐదు వందల లోపు మాత్రమే ఉంటుంది, కానీ వేల మందికి అయితే అసలు ఉండదు. కాకపోతే మన వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే, ప్రతి ఒక్క ఇంటెన్షన్ వెనకాల రెండు కారణాలు అయితే ఉంటాయి. ఒకటి పాజిటివ్ ఉండొచ్చు, మరొకటి నెగిటివ్ ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ పాజిటివ్ అనేది మనకు మంచి జరిగినప్పుడు అది పాజిటివ్గా తీసుకోవడము, లేకపోతే మనకి ఏదైనా కొంచెం అసహనం కావచ్చు, కొంచెం నెగిటివ్గా అనిపించినప్పుడు, కొంచెం మనకు అనుకూలంగా అనిపించకపోతే అది నెగిటివ్గా మనం భావిస్తుంటాం. మన వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే, నాకు అక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపించిన అభిప్రాయాన్ని నేను తెలియజేస్తున్నాను. అక్కడ ధర్నా చౌక్లో ఏర్పాటు చేసినటువంటి బతుకు భరోసా ఏదైతే ఆ మహాసభ ఏదైతే ఉందో, ప్రభుత్వానికి మా యొక్క హక్కులను, అంటే ప్రభుత్వాలు ఎన్ని మారినా మా యొక్క హక్కులను కాలరాస్తూ ప్రభుత్వాలు మాకు ఇవ్వాల్సిన ఏదైతే జీవో ప్రకారం మాకు ఇవ్వాల్సిన ట్రైనింగ్ కావచ్చు, అలాగే మా గుర్తింపు ఏదైతే ఉందో అది విస్మరిస్తూ ఉంది. కాబట్టి మనం ఈ ధర్నా చౌక్లో మా యొక్క స్ట్రెంగ్త్ రాష్ట్రంలో ఒక పిలుపు ఇస్తే రాష్ట్రం వ్యాప్తంగా వచ్చినటువంటి ఆర్ఎంపీలు, ఈ గ్రామీణ వైద్యులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు యొక్క అవసరాలు అంటే ఇప్పుడు వారందరూ కోరుకుంటున్నారా లేదా, కేవలము కొంత వ్యక్తులు మాత్రమే, ఇందులో ఉన్న కొంత కొంత పర్సెంట్ మాత్రమే ఈ ట్రైనింగ్ కార్యక్రమాలు కోరుకుంటున్నారా, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంలో ఉన్న గ్రామీణ వైద్యులు కోరుకునే అంశమా కాదా అనేది ప్రభుత్వానికి తెలిసేలా ఈ కార్యక్రమం జరిగిందని నా అభిప్రాయము. ఎందుకంటే అక్కడ కెపాసిటీ అంత ఉండకపోవచ్చు, కానీ దాదాపు పదివేల మంది గ్రామీణ ప్రాంతాల నుంచి బస్సుల్లో కావచ్చు, ప్రైవేటు వాహనాల్లో కావచ్చు, బస్సులో కావచ్చు, వేరే వేరే వెహికల్ నుంచి, ఇతర ఇతర ప్రాంతాల నుంచి, వేరే వేరే ప్రాంతాల నుంచి చాలామంది పదివేల మంది దాకా అక్కడ వచ్చేసరికి ప్రభుత్వానికి ఏమనిపిస్తుంది అంటే, ఈ సమస్య ఇంత పెద్ద సమస్యని ఇన్నాళ్ళు ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోలేదని చెప్పేసి కనువిప్పు కలిగించేలా ఈ కార్యక్రమం అనేది జరిగిందని నాకు అనిపించింది. కొందరు వ్యక్తుల యొక్క అభిప్రాయము నెగిటివ్గా అనిపించిన ఇంత ఇంత చిన్న ప్లేస్కి ఇంత వేల మందిని ఎందుకు ఆహ్వానించారని చెప్పేసి ఇది ప్రోగ్రామ్ సక్సెస్ కాలేదని చాలామంది అనుకుంటారు, వారి యొక్క భావన అది. కాకపోతే నా యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, సంఘాలు ఏవి ఉన్నప్పటికీ ఆ సంఘంలో ఉన్న వ్యవస్థలో అందరికీ మేలు జరిగేలా చూడాల్సిన బాధ్యత సంఘంలో ఉన్నటువంటి అధ్యక్షులకి, కార్యదర్శులకి ఉంటుంది. అక్కడ ధర్నా చౌక్లో నిర్వహించినటువంటి ఈ మహాధర్నా ఏదైతే ఉందో, ఈ మహా బతుకు భరోసా సభ ఏదైతే ఉందో, ప్రభుత్వానికి కనువిప్పుగా, అంటే మనకి ఏదైతే ఇంతకు ముందు ఇచ్చినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఏదైతే గతంలో ఇచ్చినటువంటి ఆ పార్టీ మళ్ళీ ఇప్పుడు ఏర్పడింది కాబట్టి మన యొక్క స్ట్రెంత్ని, మన యొక్క ఉనికిని కాపాడుకోవడానికి, మన యొక్క స్ట్రెంత్ రాష్ట్ర వ్యాప్తంలో ఉన్నంత ఆ స్ట్రెంత్, ఇంతమంది నిరుద్యోగులు ఏర్పడుతున్నారు, ఇంతమందిని గుర్తించాలి, వీరికి కావాల్సిన హక్కుల్ని కల్పించాలి అని చెప్పేసి ప్రభుత్వానికి ఒక నివేదిక ఖచ్చితంగా వెళ్తుంది. ఇంటెలిజెన్సీ వాళ్ళు కూడా చెప్తారు. అలాంటి గొప్ప కార్యక్రమం నిన్న జరిగిందని నాకైతే పర్సనల్గా అనిపించింది. మేము అక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు, చాలా ఎక్కడో దూరంలో కూర్చున్నాం. అసలు ఇంకా వచ్చే వాళ్ళు కూడా దాదాపు రెండైనా కూడా వస్తూ ఉన్నారు. మూడు మూడు త్రీ ఓ క్లాక్ కూడా అక్కడికి చేరుకోలేని పరిస్థితి కూడా చాలామందిది ఉంది. ఇకపోతే ఇది సక్సెస్ కాలేదు అని చాలామంది అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ అయిందని మీరు గుర్తించాలి. మీ దృష్టిలో మీకు అక్కడ ప్లేస్ దొరకకపోవచ్చు, ఆ క్రౌడ్ వల్ల మీకు అక్కడ కూర్చోవడానికి ఫెసిలిటీస్ లేకపోయినా కూడా ఈ సక్సెస్ అనేది బతుకు భరోసా అనే సభ, మహాసభ ఖచ్చితంగా నూటికి నూరు శాతం సక్సెస్ అయిందని చెప్పేసి నా యొక్క ఇంటెన్షను. ఇకపోతే రాష్ట్రంలో ఇంకా ఎప్పుడు ఇంత పెద్ద మహాసభ జరిగి ఉండదు. ఇది మొదటిసారి అని నాకైతే అనిపించింది. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చి రాష్ట్రంలో ఉన్న ఇంత పెద్ద నిరుద్యోగ వ్యవస్థ ప్రజల ప్రాణాలని ప్రాథమిక వ్యవస్థలో రక్షిస్తున్నారని చెప్పేసి వీళ్ళు పాజిటివ్ వేవ్లో ఆలోచన చేసి రాష్ట్రంలో ఉన్న ముఖ్య నాయకులు కావచ్చు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, గుర్తించి తక్షణమే శిక్షణ కార్యక్రమాలు మొదలు పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతగానో ఉందని చెప్పేసి నేను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. నా యొక్క ఇంటెన్షన్ ఇది, మీకు ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. నమస్తే, జై హింద్, జై భారత్.
రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ అనేది ఆర్ఎంపీ అనేది స్వాతంత్రం వచ్చినప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేసిన ఫామ్ చేసిన ఒక టర్మ్ అది. అప్పట్లో డాక్టర్లు లేరు అని గుర్తించి ప్రతి ఆదివారము చదువుకున్న వాళ్ళకి, టీచర్లకి, ఇంకొంతమంది వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు ప్రతి ఆదివారం. అట్లా వన్ ఇయర్ క్లాస్ ఉంటుంది, ఎగ్జామ్ ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత వాళ్ళకి ఆర్ఎంపీ సర్టిఫికేట్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. అది ఆర్ఎంపీ సర్టిఫికేట్ ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దురదృష్టవశాత్తు మన సెంట్రల్ గవర్నమెంట్ ఏమనుకుందంటే డాక్టర్లు చాలా ఎక్కువ అయిపోయినారు, మనకి మనకి ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్ సొసైటీ అయిపోయింది, హెల్త్ పుష్కలంగా ఉంది, ఇంకా డాక్టర్లు అవసరం లేదని చెప్పి ఆపడేశారు. నలభై ఐదు సంవత్సరాలు అయింది అప్పటి నుంచి ఇప్పుడు దాకా. మళ్ళీ ఆర్ఎంపీస్ మళ్ళీ ఉద్భవించారు. ఇప్పుడు రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్గా ఉద్భవించారు. వాళ్ళని ఎవరు కమ్మని ఎవరు చెప్పాల. పల్లెల్లో ఉన్న చదువుకున్న వాళ్ళు హెల్త్ లేకునే ఉంది, హెల్త్ తక్కువ ఉంది, దానికి వాళ్ళే ట్రైనింగ్ అయినారు. ఈ సమాజమే వాళ్ళని తయారు చేసుకుంది. ఏ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, ఏ ఐఎంసీనో, ఏ ఒక యూనివర్సిటీ, ఉస్మానియా మెడికల్ కాలేజ్ కాదు చెప్పేది. సమాజం మిమ్మల్ని కోరిందిగానే మీరు ఉద్భవించినారు. అది ఆర్ఎంపీ వ్యవస్థ యొక్క ఒక సైన్స్. ఇదే విషయము ఇప్పటికి కూడా మనం డాక్టర్లను తయారు చేసుకుంటున్నాం. అదే విషయం చైనాలో కూడా ఉండింది. చైనాలో నలభై రెండు లక్షల మంది బేర్ ఫుట్ డాక్టర్స్ ని తయారు చేశారు. నలభై రెండు లక్షల మంది, ఒకటి కాదు. ఇప్పటికి కూడా అంతమంది ఆర్ఎంపీలు ఈ భారతదేశంలో లేరు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం ఇంకా మెడికల్ కాలేజెస్ స్థాపించుకుంటున్నాం. యాభై మంది సీట్లతో, వంద సీట్లతో, వంద యాభై సీట్లతో, రెండు వందల యాభై సీట్లతో. మోడీ గారు వచ్చినప్పుడు ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు వచ్చినప్పుడు యాభై ఏడు వేల మంది డాక్టర్లు ఉన్నారు ఉత్పత్తి అయ్యే వాళ్ళ సమాజంలో. ఇప్పుడు లక్షా పదహైదు వేల మంది ఉత్పత్తి అవుతున్నారు. లక్షా పదహైదు వేల మంది ఉత్పత్తి అవుతున్నారు. మొన్ననే నిర్మలా సీతారామన్ గారు మళ్ళీ చెప్పారు, డెబ్బై ఐదు వేల మందిని తయారు చేస్తాము అని. పదిహేళ్ళలో సరిపోతారా? ఎక్కువ అవుతారా? సరిపోరు. మనం అంతా కలిపితే ఇంకా పదేళ్ల తర్వాత రెండు లక్షల మంది డాక్టర్లను తయారు చేస్తాం సంవత్సరానికి. చైనా నాలుగు లక్షల మందిని తయారు చేస్తుంది సంవత్సరం. చైనా కంటే మనం మా పాపులేషన్ మించిపోయినాం. సో ఆ విషయం గుర్తు పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇరవై లక్షల మంది డాక్టర్లు అవసరం ఈ దేశంలో. అయితే ఇప్పుడు ఉండేది ఎంతమంది అయ్యా అంటే ఏడు లక్షల మంది డాక్టర్లు మాత్రమే. అంటే పదమూడు లక్షల మంది డాక్టర్లు లేరు. సంవత్సరానికి మూడు కోట్ల మంది జనాభా ఉత్పత్తి అవుతుంది. అంటే పదేళ్లలో ముప్పై కోట్ల మంది జనాభా వస్తారు. అంటే ఒక పేపర్ ప్రచురించింది, ఆరు వందల ఎనభై ఒక్క మంది డాక్టర్లు ఉన్నారు. తప్పు. ఆరు వందల ఎనభై ఒక్క మంది డాక్టర్లు సిటీ సిటీలో మాత్రమే ఉన్నారు తప్పితే పల్లెల్లో లేరు. పల్లెల్లో పదివేల మందికి ఒక డాక్టర్ ఉన్నారు. ఆ విషయం మర్చిపోకూడదు. అసలు చాలా పల్లెల్లో డాక్టర్ లేను లేరు అన్న విషయం మనకు తెలియాలి. ఫర్ ఎగ్జాంపుల్, పక్కనే మేము మా కర్నూలు పక్కనే ఉన్న గద్వాల మండలం గురించి స్టడీ చేశాం. పదమూడు గద్వాల డిస్ట్రిక్ట్ పదమూడు మండలాలు ఉన్నాయి. పదమూడు మండలాల్లో పిహెచ్సిలు ఉన్నారు, కానీ పిహెచ్సిలో డాక్టర్లు ఉన్నారు, కానీ బయట ఒక మూడు మండలాల్లో మాత్రమే డాక్టర్లు ఉన్నారు, ఎంబీబీఎస్ డాక్టర్లు. అంటే పది మండలాల్లో ఏ డాక్టరు లేరు, ఓన్లీ ఆర్ఎంపీ డాక్టర్లు మాత్రమే ఉన్నారు. ఆ విషయం మర్చిపోకూడదు. అదే కాదు, పక్కన దూరంగా ఉన్న నల్గొండ డిస్ట్రిక్ట్ కూడా అన్వేషించినాం. ముప్పై ఒక్క మండలాలు ఉన్నాయి. ముప్పై ఒక్క మండలాల్లో ఏడు మండలాల్లో మాత్రమే ఆ ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారు. ఇరవై నాలుగు మండలాల్లో ఏ డాక్టరు లేరు, ఓన్లీ ఆర్ఎంపీ డాక్టర్లు మాత్రమే ఉన్నారు. ఈ విషయం మర్చిపోకూడదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే హెల్త్ని అందిస్తున్నది మీరే, మీరు కాక ఇంకోరు అందించడం లేదు. మీరు చెప్పుకున్నారు బాధతో చాలా విషయాలు చెప్పారు ఇప్పుడు ప్రసంగిస్తూ చాలా మంది. అసలు మిమ్మల్ని ఎందుకు ఇప్పుడు గవర్నమెంట్ ఎందుకు తీయలేకపోతుంది చెప్పండి? గవర్నమెంట్ తీయమని చెప్పండి, ఒక జీవో తీసుకున్నామండి వద్దు అని. చేయగలుగుతుందా? చేయలేదు. ఎందుకంటే డాక్టర్లు లేరు, ఉన్న డాక్టర్లు పల్లెలకి పోవడం లేదు. ఈ హెల్త్ బడ్జెట్ చాలా తక్కువ ఉంది. ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ మాత్రమే ఈ దేశానికి హెల్త్ బడ్జెట్ ఉంది ఇన్ని ఏళ్ల తర్వాత. అంటే లక్ష కోట్లు, లక్ష కోట్లతో బడ్జెట్తో ఏమీ ఇవ్వలేము. చైనా హెల్త్ బడ్జెట్ ఎంత అంటే వంద లక్షల కోట్లు.
అదే అమెరికా అతి ఎక్కువ అతి rich country. America health budget ఎంత అంటే seventeen percent of the budget, నాలుగు వందల లక్షల కోట్లు. అయితే అంత బడ్జెట్ ఉన్న అమెరికాలో హెల్త్ ఉందా అంటే చాలా క్రైసిస్ లో ఉంది అమెరికన్ హెల్త్ హెల్త్ ఇండస్ట్రీ. అక్కడ కూడా మీరు అనుకుంటున్నారేమో ఆర్ఎంపీలు ఇక్కడే ఉన్నారని. ఆర్ఎంపీలు ప్రతి రాష్ట్రంలోనూ ఉన్నారు, ఈ దేశం అంతా ఆర్ఎంపీలు ఉన్నారు. ఇదే కాదు, వేరే దేశాల్లో కూడా ఆర్ఎంపీలు ఉన్నారు. అతి అడ్వాన్స్ కంట్రీ అయిన అమెరికాలో మీరు తీసుకోండి, ఆర్ఎంపీ వ్యవస్థ లాంటి ప్రత్యామ్నాయ వ్యవస్థ ఉంది. నువ్వు పోతే డైరెక్ట్ గా డాక్టర్ని కలవలేవు. డాక్టర్ అసిస్టెంట్ అంటారు ఆర్ఎంపీ లాగా, అతను ఎంబీ ఎంబీబీఎస్ కాదు. అటువంటి డాక్టర్ వ్యవస్థ, డాక్టర్ అసిస్టెంట్, నర్స్ అసిస్టెంట్ వీళ్ళు ఉంటారు అక్కడ డాక్టర్లకి ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. అసలు ఈ హెల్త్ అనేది స్టేట్ స్టేట్ సంబంధించిన విషయం, సెంట్రల్ సంబంధించిన విషయం కాదు. అయితే WHO నుంచి ఆదేశాలు రావాలని చెప్పే తప్పు. WHO ఎక్కడో ఉంది, ఇక్కడున్న హెల్త్ కి WHO ఏమీ చేయలేదు. మనము మన హెల్త్ మనం ఏం చేయాలని డిసైడ్ చేసుకోవాల్సింది మనము, WHO కాదు. ఎందుకంటే అమెరికాలోనే ఒక ఆర్ఎంపీ వ్యవస్థ ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు ఉండదు? డెఫినెట్గా ఉంటుంది.